రెడ్ బటన్ వస్తున్నా, నంబర్లు పడతానాయా?
అవునన్నా. ఉమ్.
ఇరవై ఐదు పదకొండు ఇరవై నాలుగు శుభ సోమవారం. భోలా శంకరుని ఆశీస్సులతో గోవులకు ఏదో ఒక టైంలో ఎంతో కొంత దానా పెట్టండి. హిందుత్వాన్ని, భారతదేశ సాంప్రదాయాలను ఈ ప్రపంచానికి మనమందరము చాటి చెబుదాం. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, nine eight four nine five four one double four seven. Please సబ్స్క్రైబ్ చేయండి. జై చిరంజీవ, జై పవన్ కళ్యాణ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి దయచేసి. కట్.